గతంలో ముదిరాజ్ మత్స్యకారుల సమస్యల మీద ఎన్నో సంవత్సరాలుగా గోనెల శ్రీనివాస్ గారు అవగాహనతోటి ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకొస్తుంది. దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆయన పనితీరు నేను చూస్తూ ఉన్నా. ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా మత్స్యకారుల సమస్య కావచ్చు, బీసీల సమస్య కావచ్చు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లల సమస్య కావచ్చు, ఇంకా ఏ సమస్య నగరంలో ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కారం చేసేటందుకు తాపత్రయపడుతుండే. గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎన్నో సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చేవాడు. అలాగే నేను మళ్ళా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడానికి వచ్చినప్పుడు చాలామంది మిత్రుల్లాగా వారు కూడా అహర్నిశలు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం, నా గెలుపు కోసం పాటుపడ్డాడు. దాని తర్వాత కూడా ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉన్నా సరే వారు అందులో మనస్ఫూర్తిగా పాల్గొనడం జరిగింది. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంది వారికి. అలాగే అందరినీ కూడా గేదర్ చేసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ప్రతి దగ్గరికి పోయి కూర్చొని వాళ్ళతోటి సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి మన వైపు తీసుకొచ్చే తెలివితేటలు పుష్కలంగా శ్రీనివాస్ గారికి ఉన్నాయి. అందుకే ఇటువంటి యాక్టివ్ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని చెప్పి సీనియర్లు ఉన్నా సరే వీరికి వీరు గతంలో చేసిన సేవల గుర్తింపుగా ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీకి పర్సన్ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వారు డైరెక్టర్లుగా ఉన్న వాళ్ళ టీము, తర్వాత ఈ ఉమ్మడి జిల్లాలో ఎన్ని సంఘాలు ఉన్నాయో ఆ సంఘాల సభ్యులందరినీ కూడా వారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, మన ప్రభుత్వం తరఫున, నా తరఫున, అక్కడ ఉన్న ఎమ్మెల్యేల తరఫున వాళ్ళకు ఏం చేయొచ్చు అని చెప్పి అందరితోటి మాట్లాడి ఆ సమస్యలను తీసుకురండి. ఖచ్చితంగా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. మనకు అదృష్టం ఏంటంటే మన జిల్లా ముద్దుబిడ్డ, ముదిరాజ్ ముద్దుబిడ్డ పెద్దలు వాకిటి శ్రీహరి గారు ఇప్పుడు మనకు మంత్రిగా ఉన్నారు, ఫిషరీస్ అండ్ అనిమల్ హస్బెండరీ మంత్రిగా ఉన్నారు. కాబట్టి మన సమస్యలన్నింటినీ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం దొరికింది. గతంలో ఎప్పుడు కూడా ఒక ముదిరాజ్ బిడ్డకి ఇటువంటి అవకాశం రాలే. Fisheries department, animal husbandry department Mudiraj బిడ్డలకు ఫస్ట్ టైం మొదటిసారిగా వచ్చింది. అది మన జిల్లా బిడ్డ శ్రీహరి గారికి రావడం కూడా మనకు చాలా శుభదాయకం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇంతకంటే మంచి సమయం ఉండదు. అన్ని రకాలుగా మన మత్స్యకారుల సమస్యలను పరిష్కరించుకునే ఒక అవకాశం మనకు వచ్చింది. బాధ్యత చాలా ఉంది ఇప్పుడు గోనెల శ్రీనివాస్ గారి మీద. ఇంత పెద్ద బాధ్యత అందరినీ కూడా కలుపుకొని పోయి, పెద్ద చిన్న అని లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పాటు పడాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వారు చిత్తశుద్ధితోటి నిజాయితీతోటి నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తూ, పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలుపుకుంటారు, అందరినీ కలుపుకొని పోతారని తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.
ఎల్ శ్రీనివాసులు, నేను తెలంగాణ మత్స్యకారుల సంఘం గత ముప్పై సంవత్సరాల నుండి మత్స్యకారులకు సేవలు చేయడం జరిగింది. ఆ సేవలను గుర్తించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మహబూబ్ నగర్ జిల్లా మత్స్యశాఖ పర్సన్ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి ఈరోజు నేను ఆ ఆర్డర్ని అధికారికంగా నేను తీసుకోవడం జరిగింది. మరి ఎందుకంటే ఆ యొక్క మత్స్యకారుల కుటుంబాలకు చెరువులు కానీ, కుంటలు కానీ, మేజర్ ట్యాంక్, స్మాల్ ట్యాంక్స్ కానీ, రిజర్వాయర్ల గురించి కానీ, మత్స్యకారుల డిమాండ్ల కొరకు కానీ, మత్స్యకారుల సమస్యలపైన కూడా స్పందించి మరి నూట పదిహేడు కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. అప్పుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గీయ మరి అది ఫిఫ్టీన్ జీవో కూడా ఆ పాదయాత్ర నుండి మాకు ఇవ్వడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది ఫిఫ్టీన్ జీవో మాకు దక్కలేకపోయింది. కానీ ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్న ముదిరాజాన్ని గుర్తించలేదు, మత్స్యకారులను గుర్తి గుర్తించలేదు, మరి ఎలక్షన్ కూడా ఏర్పాటు చేయలేదు. కంటిన్యూగా పది సంవత్సరాలు ఒక్కరే అధ్యక్షుడు అని, పర్సన్ ఇన్ఛార్జ్ అని పది సంవత్సరాలు కంటిన్యూ గత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు గతం ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఈరోజు ముఖ్యమంత్రి చర్య తీసుకొని మరి ప్రతి జిల్లాల ఎలక్షన్ కాకపోతే పర్స్ ఎమర్జెన్సీ కొరకు పర్సన్ ఇన్ఛార్జ్గా ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి మా డిపార్ట్మెంటు ఏదైతే మత్స్యశాఖకు సంబంధించిన మా కమిషనర్ గారు, మా జైన్ కలెక్టర్, జైన్ డైరెక్టర్ గారు కానీ, డిప్యూటీ డైరెక్టర్ గారు కానీ, మా ఏడీ గారు కానీ, మా జిల్లా కలెక్టర్ గారు, మా మా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కానీ, వాకిటి శ్రీహరి గారు, మరి మత్స్యశాఖ మంత్రి గారు కానీ, మన మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, వీళ్ళంతా సమిష్టిగా కృషి పట్టుదల దీక్షతోన గోనెల శ్రీనివాసులకి సరైన సాయం సరైన న్యాయం జరుగుతుంది. ఆ సరైన వాళ్ళ యొక్క ప్రజలకు, వాళ్ళ కుటుంబాలకు, మత్స్యకార కుటుంబాలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు ఒకటి మొత్తం టోటల్ సర్వే చేపించడం జరిగింది. ఆ సర్వేనే ఇంటెలిజెన్స్ కావచ్చు, ప్రైవేట్ ఇంటెలిజెన్సీ కావచ్చు, స్టేట్ ఇంటెలిజెన్స్ కావచ్చు, సెంట్రల్ ఇంటెలిజెన్సీ కావచ్చు. ఆ ఇంటెల్ ఇంటెలిజెన్స్ నుండి నా ప్రొఫార్మా, నా బయోడాటా, నేను చేసిన కార్యక్రమాలంతా అప్డేట్ గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. ఆ గవర్నమెంట్ నుండి ఈరోజు నాకు ఆర్డర్ రావడం జరిగింది. కానీ ప్రభుత్వానికి పాలన వ్యవస్థలో ఉన్న మినిస్టర్లు కానీ, మరి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కానీ, వివిధ పార్టీలకు సంబంధించిన అందరూ సహకరించినందుకు వాళ్ళకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పాలమూరుకు ముఖ్యంగా ముదిరాలకు మంచి శుభదినం. ఎందుకంటే ఈ గోనెల సీన్ గోనెల శ్రీనివాసులకు మత్స్యకార సంఘం ప్రెసిడెంట్ ఇవ్వడం అనేది చాలా ముదిరాలకు మంచి పరిణామం అని తెలుసు. ఎందుకొరకంటే గతంలో కూడా గోనెల శ్రీనివాసులు చాలా మత్స్యకార సంఘాలు కానీ లేకపోతే చేపల చెరువుల మీద కానీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాడు. పాత గవర్నమెంట్ కూడా చాలా పోరాడిండు, ఇప్పుడు పోరాడుతున్నాడు. వాళ్ళ గురించి అగర్నిశలు కృషి చేసిండు. అటువంటి వాళ్ళకు రావాలి పదవులు అనేటివి. ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉంటారో వాళ్ళకు వాళ్ళ పదవులు, ఎవరో పైన ఉన్న వాళ్ళకు పదవులు ఇస్తే దానికి విలువ లేకుండా ఏం లేకుంటుంది. ఈయనకు అన్ని విషయాలు తెలుసు, మాకనే తెలియదు కానీ ఏ చేప ఎట్లా, ఏ చేప ఎట్లా, ఏ చెరువు ఎట్లా అనేది కూడా ఆయనకు తెలుసు. అటువంటి వ్యక్తికి ఇవ్వడం అనేది చాలా ముదిరాలకు మంచి పరిణామం ఇది. అలాగే పాలమూరులో ముదిరాల అభ్యున్నతి కొరకు మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు గారు కూడా చాలా పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. ఆ ఆ కోవలకే మన పెద్ద విజయ్ గారికి మన మార్కెట్ వైస్ చైర్మన్ ఇచ్చిండు. అలాగే గోనెల శ్రీనివాసరావు గారికి ఇదొక పోస్ట్ ఇచ్చిండ్రు. ఇంకా భవిష్యత్తులో చాలా పదవులు వస్తాయి. కాబట్టి ముదిరాల మనం కూడా ఐక్యంగా ఉండి రాబోయే రోజులలో మనకు ఎమ్మెల్యే సీటు కొట్టాలని మన ఆశయం అది. రాబోయే రోజుల్లో ముదిరాలు ఐక్యంగా ఉండి మన సమస్యలు కూడా తీర్చుకోవాలి, మన బరువు బలహీన వర్గాల యొక్క శక్తి అనేది చూపించాలి. ఇప్పుడున్న బీసీ వాదంలో కూడా మన ముదిరాలం ఎక్కువ. పాలమూరులో ఉన్న దాదాపుగా రెండు లక్షల యాభై వేల ఓటు బ్యాంకు ముదిరాలే దాదాపు లక్ష ఇరవై వరకు మనం ఉన్నాం. కాబట్టి మనకు కూడా ఎమ్మెల్యే తీసుకోవాలని అవసరం మనకు ఉంది. ఫ్యూచర్లో మనము ముదిరాజు ఎమ్మెల్యే గెలుపు గెలుపు చేయగానే పనిచేయాలని కోరుకుంటున్నాము.
Audio Jungle.